అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన మీరు చూశారు, నిన్న మధ్యాహ్నం నుంచి నాకు యాక్చువల్లీ ఫోన్లు వస్తున్నాయి. ఫోన్ ఒక వ్యక్తి ఫోన్ చేస్తున్నాడు. నేను నిద్రలో ఉంటే ఏమంటే, లేదన్నా మా నాయకుడిని మీరు బ్యానర్లు తీసేశారు మా నాయకుడిని అంటారు. నేను అన్నాను, నాకు సంబంధం లేదురా బాబు, అది గ్రామాలది, గ్రామాల్లో గ్రూపులు ఉంటాయి, వాళ్ళ వాళ్ళకి సంబంధం, నాకేం సంబంధము. సరే ఏమన్నా ఉంటే మనం ఆఫీస్ దగ్గర రండి, ఆఫీస్లో మాట్లాడదామని చెప్పాను నేను వాళ్ళకి. ఆయన చెప్తే మళ్ళీ ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉన్నాడు. నేను సరే అని బ్లాక్ చేసేసి ఇంకా మా అలీ అని మా దగ్గర ఉంటాడు కదా, ఆయనకి నంబర్ ఇచ్చాను. అరే ఈ నంబర్ ఎవరిది కనుక్కో, ఒక ఫోన్ మీద ఫోన్ కొడుతూనే ఉన్నాడు బ్లాక్ చేస్తే కూడా అని చెప్తే సరే అని ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే లేదన్నా నేనన్నా నువ్వు తెలుసులే నాకు, ఇది అని చెప్పాడు. అని ఏమన్నా ఉంటే ఆఫీస్ దగ్గర వచ్చి మాట్లాడు, ఫోన్లో ఎందుకు అని చెప్పాడు. సరే అని ఏందో ఆయన తాగి ఉన్నాడని మేము కూడా ఏమంత పట్టించుకోలేదు, ఏం చేయలేదు. కరెక్ట్ ఆయన ఎప్పటి నుంచో బయట ఉన్నాడని కూడా తెలియదు, మా లోపల కూడా రాలేదు, గేట్ దగ్గరనే నిలబడినారంట వాళ్ళు. ఇంకా ఇద్దరు ముగ్గురు ఎవరు వచ్చన్నారని <clears throat> నాకైతే ఐడియా లేదు. నేను ఇంకా మా ఆఫీస్లో కూర్చొని ఇంకా బయటికి వెళ్తుంటే ఇంకా పరిగెత్తి వచ్చి కార్ అద్దాలని కొడుతున్నాడు, ధడా ధడా అని కొట్టాడు. నేను ఏమన్నా యాక్సిడెంట్ అయినా కార్ నుంచి దిగాను. ఏంద్రా ఏమైంది, ఏం అంతా కొడుతున్నావు అని కార్ని అని చెప్తే ఆయన ఏమన్నాడు, లేదు లేదు మా నాయకుని గురించి చెప్పాలి నువ్వు ముందు అంటే, అరే నాకు సంబంధమే లేదురా అంటే అట్లా ఎట్లా అవుతుంది అని ఏదో తాగి ఏదేదో చెప్పాడు. సరేలే మా వాళ్ళు అక్కడి నుంచి ఆయనకు అందరూ మా వాళ్ళందరూ కొట్టడానికి వెళ్తే సరేలే అని పోలీస్ వాళ్ళు అప్పుడే వచ్చినారు. పోలీస్ వాళ్ళు వచ్చేసి పోలీస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాను. ఇంకా పోలీస్ దగ్గర ఎంక్వైరీ జరుగుతుంది ఇది అని. నేను ఏమంటానంటే ఒకటే, నంద్యాలలో ఏ రోజు కూడా <clears throat> ఇట్లా రౌడీజం కానీ ఫ్యాక్షనిజం కానీ ఇంకా ఇదంతా ఎప్పుడూ ఎంకరేజ్ కూడా చేయలేదు. మా నాన్నగారు దాదాపు 40 ఇయర్స్ నుంచి రాజకీయంలో ఉన్నారు. ఏ రోజు కానీ ఏ పార్టీ అన్నా కానీ అందరూ వచ్చేసి నాన్నగారితో బాగా మాట్లాడతారు. ఈ రోజు కూడా మనకు ఏమంత పర్సనల్ గ్రజ్ అనేది ఏం ఉండేది కాదు. రాజకీయంలో <clears throat> గెలుపు ఓటమి అనేది కామన్, అంతే తప్ప ఇది ఎవరన్నా మనసులో పెట్టుకొని ఇది చేయడం తప్పు. అది సరే కార్యకర్తల మీద కోపంలో ఉంటారు, అంతే తప్ప ఇంత పర్సనల్ ఏం తీసుకోకూడదు. మీరంతా ఏమన్నా ఉంటే కూర్చొని మాట్లాడదాం, లేకపోతే మేమన్నా మా నాయకులు అన్నా అందరు కూర్చొని మాట్లాడుకుంటాం, అంతే తప్ప మీరు ఎవరు ఫోన్లు చేసి ఎందుకు అట్లా చేశారు, ఎందుకు ఇట్లా చేశారు అని చేయకండి. ఎందుకంటే ఏ ఊర్లో కానీ ఏ గ్రామాల్లో కానీ ఎక్కడన్నా కానీ ఏమంటే ఎవరిది వాళ్ళది ఈ గ్రూప్స్ ఉంటాయి, అంతే తప్ప వాళ్ళ ఎట్లా రాజకీయం ఎట్లా ఉంటుందో మేము అట్లా ఊరు వెళ్ళేప్పుడు మా వాళ్ళ మాట వినాల్సిందే మేము. అంతే తప్ప ఏమంటే సడన్గా ఊర్లో పోయి మన వాళ్ళని మనసు <clears throat> నొప్పి మేము ప్రోగ్రాంలు చేయలేము. దానికోసమే అక్కడ అంతవరకే జరిగింది. కానీ ఏవి ఇది నాకు పర్సనల్ ఏం చేసేది లేదు, లేకపోతే నాకు దాని మీద అంత ఇది కూడా కాదు. దానికోసం నేను ఒకటే అంటున్నాను, ఏ రోజు కానీ మేము కానీ ఎవరు కానీ ఇక్కడ నంద్యాలలో అయితే, nandyal వరకు అయితే మేము ఎప్పుడన్నా కానీ రౌడీజం కానీ ఇదంతా ఎంకరేజ్ కూడా చేయం, ఎవరిని ఎంకరేజ్ చేయని. కంప్లైంట్ ఇచ్చినామండి. ఎందుకంటే ముగ్గురు వచ్చినారు, ఇంకా వాళ్ళు అసలు పరిగెత్తు అంటే నాకు ఐడియా కూడా లేదు. వాడు నాకు నేను ఏదో ధర్డ్ అని సప్పుడు వస్తే ఏమైందో, నేను ఏమన్నా యాక్సిడెంట్ అయినా అని అనుకున్నాను. వస్తే వాడు అద్దాల మీద కొడుతూనే ఉన్నాడు వాడు.
ఈ మధ్యకాలంలో మీ పైన వస్తున్న ఆరోపణలు.
అది దాని గురించి మంచి అంటే ఇది <clears throat> ఏమంటే ఆరోపణలు ఏం లేదండి. వాళ్ళని అసలు ఏమంటే నేను ల్యాండ్ గ్రాబింగ్ చేశానని అన్నారు. ఒకసారి చూపించండి ఎక్కడ ల్యాండ్ గ్రాబింగ్ చేశారు. ఊరికే ఏది వచ్చి అది రాస్తుంటే తప్పది. నేను ఏదో ఇది చేశాను అది చేశానని అంటున్నారు. మీరు ఏదన్నా ఉంటే నాకు చెప్పండి, మీరు ఇది చేశారంటే నేను చెప్తాను, అంతే తప్ప ఏదో దొరికిందని రాసుకోవడం తప్పండి అది. ఎందుకంటే మీరు చూస్తున్నారు 20 సంవత్సరాల నుంచి అన్ని ఇది చేస్తే దాని గురించి చేయరు. కానీ మేము అసలు వచ్చిందే 4 నెలలు కూడా కాలేదు, మీరు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారు అంటే ఎవరన్నా నవ్వుతారు. ఫారూక్ అన్న ఏంది, వాళ్ళ ఫ్యామిలీ ఏంది, ల్యాండ్ గ్రాబింగ్ చేసేది ఏంది, ఎవరన్నా చూస్తే కూడా నవ్వుతారు ఎవరన్నా. మేమే
ప్రధానంగా భూమాకు మీకు సరిపోవడం లేదు, వాళ్ళ వర్గాలకు సరిపోదు, ఇవన్నీ జరుగుతున్నాయి.
ఈ ఎవరికి
ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే భూమాకు
లేదట్లా ఏం లేదండి, వాళ్ళ వర్గం ఈ వర్గం కాదు, ఇప్పుడు అంతా ఒకటే తెలుగుదేశం పార్టీనే. తెలుగుదేశంని అందరు కలిసి గెలిపించుకున్నారు, నంద్యాలలో ఫారూక్ గారిని గెలిపించుకున్నారు, అంతే తప్ప ఇక్కడ వర్గాలు గిర్గాలు అనేది ఏం లేదు. అందరు కలిసిమెలిసిగానే ఉన్నారండి. అట్లా ఏం ఇది విభేదాలు కూడా ఏం లేవు. ఆ చిన్న చిన్న ఇది ఉంటుంది కానీ అది ఏం లేదు. ఏమన్నా మాకు అంతా పర్సనల్ ఇది అది ఏముండదు. రాజకీయం అంటే చిన్న చిన్న ఇది ఉంటాయి అంతే తప్ప దానికన్నా పెద్దగా ఏం అంత ఇది కూడా లేదు. మా అందరు కలిసి మేమందరు కలిసిమెలిసిగానే ఉంటాము. అట్లా ఏం ఇది కూడా లేదు. అంటే కొంత మధ్య వాళ్ళు ఉంటారు, అన్న మీకు ఇట్లా చెప్పాడు, అన్న మీకు అట్లా చెప్పాడు అని వాళ్ళే ఇది చేస్తారు, డిస్టర్బ్ చేస్తారు. కానీ లేకపోతే మా మధ్య ఎప్పుడు ఏమి ఇది లేదు. ఎందుకంటే మీరు చూశారు 2017 ఎలక్షన్, 19 ఎలక్షన్, అన్ని ఎలక్షన్ మేము కలిసే చేశాము కాబట్టి అట్లా ఏమి ఉండదు.